ఆ కయీను ఒకవేళ దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించినట్లయితే, దేవునికి ఇష్టానుసారంగా మంచి బలు, శ్రేష్టమైన బలులు దేవునికి అర్పించినట్లయితే ఆ దేశంలో ఆ ఏదేనులో ఉండేవాడు. కానీ అతడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఆ ఏదేను వనాన్ని విడిచి తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను. అద్భుతమైన ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాడు కయీను. హల్లెలూయా. ఏదేనులో ఉండకుండా ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాడు, ఎక్కడో నోదు దేశంలో కాపురం ఉన్నాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ ఆశీర్వాదాలన్నీ కయీను ఏం చేసుకున్నాడు? పోగొట్టుకున్నాడు. తన యొక్క భయంకరమైన మనసును బట్టి ఆశీర్వాదాలు పోగొట్టుకు. ఈరోజు ప్రియదేని బిడ్డ మనం కూడా ఎన్నోసార్లు మనకున్న ప్రవర్తన, మనం చేస్తున్న క్రియలను బట్టి ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నామేమో. దేవుని దగ్గర నుంచి రావాల్సిన దీవెనలన్నీ పోగొట్టుకుంటూ, దేవుని దగ్గర నుంచి రావాల్సిన దేవుని యొక్క సన్నిధిని మనం పోగొట్టుకుంటున్నామేమో. ఈరోజు ప్రియ సహోదరి, ప్రభు మాట రెండోదిగా కయీను ఏం చేశాడు? ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాడు, దేశ దిమ్మరయ్యాడు. ఏదేను వనంలో నుంచి అతడు ఏమయ్యాడు? బయటకు వచ్చేసాడు. నోదు దేశంలో అతడు ఏమయ్యాడు? కాపురం ఉంటున్నాడు. హల్లెలూయా. మూడోదిగా మనం చూస్తే చూడండి, ఆది కాండం 27వ అధ్యాయం, ఇక్కడ కూడా ఒక వ్యక్తి కనబడుతున్నాడు. 27వ అధ్యాయం 38వ వచనం. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? పోగొట్టుకుంటున్నారు ఆశీర్వాదాలు. హల్లెలూయా. వీరందరూ దీవెనలు, దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలన్నీ పోగొట్టుకుంటున్నారు. చూడండి, 27వ అధ్యాయము, ఆది కాండం 27వ అధ్యాయము 38వ వచనం, 38.
ఏశావు నా తండ్రి, నీ యొద్ద ఒక్క దీవెనయే ఉన్నదా?
ఏశావు, నా తండ్రి, నీ యొద్ద ఒక్క దీవెనదే ఉన్నదా?
నా తండ్రి నన్ను కూడా దీవించుమని తన తండ్రితో చెప్పి ఏశావు ఎలుగెత్తి ఏడవగా అతని తండ్రి అయిన ఇస్సాకు, నీ నివాసము
నా తండ్రి నన్ను కూడా దీవించుమని తన తండ్రితో చెప్పి ఏశావు ఎలుగెత్తి ఏడవగా అతని తండ్రైన ఇస్సాకు, నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశపు మంచు లేకయు నుండును.
పైనుండి పడు ఆకాశపు మంచు లేకయు నీవు కత్తి చేత బ్రతుకుదువు,
నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు, నీ సహోదరునికి దాసుడగుదువు.
నీ సహోదరునికి దాసుడవగుదువు, నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేయుదువు అని అతనికి ఉత్తరమిచ్చెను.
నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేయుదువు అని అతనికి ఉత్తరం. శాపాలు కొని తెచ్చుకున్నాడు. ఇక్కడ ఎవరు శాపాలు కొని తెచ్చుకున్నారు? ఏషా ఒక పూట కూటి కొరకు ఏమయ్యాడు? తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసి. ఎంత దరిద్రం అంటే అంత దరిద్రం.
ఒక్క పూట కొరకు ఏం చేశాడు? తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేశాడు. యాకోబు ఏం చేశాడు? ఇంట్లో ఉండేవాడు, సాధు. ఏశావు మాత్రం ఎక్కడుండేవాడు? దేశ అంతా తిరిగేవాడు, అరణ్యంలో వాటిని వీటిని వేటాడి చంపి తెచ్చేవాడు. ఈ విధంగా ఉన్నాడు. అయితే ఒకరోజు ఏశావు చాలా అలసిపోయాడు, ఆకలితో ఉన్నాడు. ఆకలితో ఉండి ఇంటికి వచ్చి చూడగానే యాకోబు ఏం చేస్తున్నాడు? ఒక వంట చేసుకుంటున్నాడు. చిక్కుడు గింజల కూర, ఎర్రగా ఉన్న కూరను బాగా చేస్తుంటున్నాడు. బాగా తిప్పుకుంటూ బాగా చేసుకుంటుంటే వాసన వచ్చిందేమో ఏశావుగా, ఎందుకంటే ఆకలితో ఉన్నాడు బాగా కదా. ఏదైనా ఎవరైనా వంటలు బాగా వాసన వచ్చి వంటలు చేస్తుంటే మనకి ఏమనిపిస్తుంది? ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది కదా. సేమ్ అదేవిధంగా అదిగాక ఏశావు ఎట్లున్నాడు? అరణ్యం నుంచి అప్పుడే వచ్చాడు, ఆకలితో ఉన్నాడు. తిందాం ఎప్పుడెప్పుడు తిందామన్న ఆ మనసుతో ఉన్నాడు, ఆకలితో ఉన్నాడు. అప్పుడు ఎప్పుడైతే ఈ యాకోబు చేస్తున్న చిక్కుడు గింజల కూరను చూస్తుండగానే అతడు వెంటనే తినాలనిపించింది. వెంటనే వెళ్ళాడు, యాకోబు నాకు కూడా కొంచెము పెట్టు. యాకోబు తక్కువడా? నువ్వు నాకు జ్యేష్ఠత్వపు హక్కునిస్తే నేను ఈ కూరని ఇస్తాను, ఈ వంటకాన్ని ఇస్తాను. ఇంకా చేసేది లేదు, ఆకలి వేస్తుంది. చూడండి, ఆ ఒక్క పూట తినకపోతే చచ్చిపోతారా? కానీ ఏశావు ఎలాంటి భయంకర మనసు అంటే, ఈరోజు ఇప్పుడు తినకపోతే నేను చనిపోతానేమో అంత ఆతృత అతనిలో ఉంది, అంత ఆకలి ఆవేశంతో ఉన్నాడు. హల్లెలూయా. వెళ్ళాడు. వెళ్ళి ఏం చేసి అడుగుతుంటే యాకోబు ఇవ్వట్లేదు. అప్పుడు యాకోబు ఏమడిగాడు? జ్యేష్ఠత్వ హక్కును అడిగాడు. సరే, నేను బ్రతికుంటే చనిపోతే ఆ జ్యేష్ఠత్వ హక్కు ఏమవుతుందో, మీరు ఇంటికి వెళ్ళి చదవండి వచనాలు, నేను చనిపోతే హక్కు ఏమవుతుందో కదా, కాబట్టి నేను ఇచ్చేద్దాము, యాకోబుకి ఇచ్చేద్దాం, జ్యేష్ఠత హక్కుని ఇచ్చేద్దాం, వంటను తీసుకొని తిందాం, ఆ కూరను తిందాం అనుకున్నాడు. అడిగాడు. ఒక్క పూట కూటి కొరకు ఏమయ్యాడు? ఏం చేశాడంట? తన జ్యేష్ఠత్వ హక్కును ఏం చేశాడు? అమ్మి వేసుకున్నాడు. హల్లెలూయా. దాని పర్యవసానంగా యాకోబు ఏం చేశాడు తెలుసా? జ్యేష్ఠత్వ హక్కును, ఆశీర్వాదాలన్నీ పొందుకున్నాడు. ఒక్క దీవెనే ఉంది. ఇక్కడ అంటున్నాడు 38వ వచనంలో అంటున్నటువంటి ఏశావు, నా తండ్రి నీ యొద్ద ఒక్క దీవెనయే ఉన్నదా? అన్ని దీవెనలన్నీ ఎవరు పొందుకున్నారు? ఇక్కడ ఏశావు ఏం చేసి పోగొట్టుకున్నాడు ఆశీర్వాదాలు. ఒక్క పూట కూటి కొరకు ఆశీర్వాదాలు పోగొట్టుకున్న ఏశావు భ్రష్టుడయ్యాడు. ప్రియదేని బిడ్డ, దేశ దిమ్మరైపోయాడు. హల్లెలూయా. ఇక్కడ అంటున్నా చూడండి, నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశం మంచు లేకయు నుండును. నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు, నీ సహోదరునికి దాసుడవగుదువు. నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేయుదువు అని అతనికి ఉత్తరమిచ్చెను. హల్లెలూయా. ఎంత భయంకరం. ఒక పూట కూటి కొరకు ఏం చేశాడు? తన జ్యేష్ఠత్వపు హక్కును ఏం చేశాడు? అమ్మి వేసుకున్నాడు. ప్రియదేని, ఈరోజు ప్రియదేని బిడ్డ, ఇలాంటి వారు కూడా చాలామంది ఉన్నారు. నాకు ఒక పూట మంచి ఫుడ్ ఇస్తే నేను ఏదైనా చేయగలను. ఈరోజు చాలామంది ఇలాంటి మనసు కలిగి ఉన్నారు. ఆశీర్వాదాలను పోగొట్టు. ఇక్కడ ఏశావు ఆశీర్వాదాలు పోగొట్టుకోవడమే కాదు కానీ శాపాలు కొని తెచ్చుకున్నాడు. నీ నివాసం భూసారము.
హల్లెలూయా. నీ తమ్ముడు నువ్వు దాసుడు అవుతావు అని శపించాడు. పైనుండి పడు ఆకాశం మంచు లేకయును ఉంటావు. హల్లెలూయా. ఎంత భయంకరమైన శాపాన్ని కొని తెచ్చుకున్నాడు ఏశావు. ఏశావు జ్యేష్ఠుడు, ఒక మంచి అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకునే ఏశావు చివరికి భ్రష్టుడయ్యాడు. ప్రియది దేశ దిమ్మరిగా మారిపోయాడు, ఆశీర్వాదాలన్నీ పోగొట్టుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ అధ్యాయం 16వ వచనం, 12:16.
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును
తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి.
అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదకినను మారు మనస్సు పొందనవకాశము దొరకక విసర్జింపబడెనని మీరెరుగుదురు.
ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొందనవకాశము దొరకగా విసర్జింపబడనని మీరెరుగుదురు. ఎంత భయంకరమైన విషయం. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అంటున్నాడు. హల్లెలూయా. వ్యభిచారి, భ్రష్టుడు అంటున్నాడు. అలలు ఎంత భయంకరమైన విషయం. అలలు అన్నీ జాగ్రత్తగా మీరు చూచుకొనుడి. ఈరోజు మనం కూడా కొన్ని వాటి కొరకు మనం కొన్ని ఏదో సంపాదించుకోవాలని కొన్ని ఏం చేస్తుంటాం, మనము విడిచిపెడుతూ ఉంటాం. ప్రియదేని బిడ్డ, ఏదో సంపాదించుకోవాలని ఒక్క దానికోసం ఏదో సంపాదించుకోవాలి, ఏదో పనులు చేయడానికి సిద్ధంగా ఉంటాం. భయంకరమైన పాప పనులు, లోక సంబంధమైన పనులు చేయడానికి ఈరోజు చాలామంది జీవిస్తున్నారు. ఏదో సంపాదించి ఏదో సంతోషం సంపాదించుకోవాలని, ఆనందం ఎంజాయ్ చేయాలని ఏం చేస్తుంటారు, అన్నీ ఏం చేస్తుంటారు, ఈ లోక సంబంధమైన వారిగా జీవిస్తుంటారు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నారు. అందుకే ఏశావు తర్వాత ఆశీర్వాదం పొందగోరి తర్వాత ఏమయ్యాడు, రిపెంట్ అయ్యాడు, పశ్చాత్తాపడ్డాడు ఏశావు. అయ్యో నేను ఆశీర్వాదాలన్నీ నా దగ్గర ఉండి అయితే నేను అన్ని అని ఆశీర్వాదాలు పొందుకోవాల్సిన నేను ఈ విధంగా కన్నీరు అంటున్న 17వ వచనంలో ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్ళు విడుచుచు దానికోసం శ్రద్ధగా వెతికినను. కన్నీళ్ళకి విడుస్తూ ఆశీర్వాదాలన్నీ పోయిన తర్వాత, ఆ శాపాలన్నీ పొందుకున్న తర్వాత, ఆ శాపాలన్నీ వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేస్తున్నాడంట, బాధపడుతూ కన్నీరు కారుస్తూ బాధపడుతున్నాడు. అయినా ప్రయోజనం ఉందా? ప్రయోజనం లేదు. అలా శ్రద్ధగా దానికోసం వెతికినను ప్రయోజనం లేకుండా, ఎందుకంటే మారు మనసు పొందని అవకాశము లేదు.
హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అతడు ఏమయ్యాడు తెలుసా? విసర్జింపబడ్డాడు, ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాడు, జ్యేష్ఠత్వపు హక్కును పోగొట్టుకుని ఇవన్నీ పోగొట్టుకున్నాడు. ఒక్క పూట కూటి కొరకు ఏం చేశాడు ఏశావు? ఆశీర్వాదాలన్నీ పోగొట్టుకున్నాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియదేని బిడ్డ ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మొదటిగా ఎవరు పోగొట్టుకున్న ఆశీర్వాదాలు? ఆదాము అవ్వలు. ఆదాము ఆజ్ఞ అతిక్రమించాడు కాబట్టి ఆశీర్వాదాలు రెండోదిగా కయీను కోపంతో ముఖమంతా చిన్నబుచ్చుకొని ఏం చేశాడు? పోగొట్టుకుని దేశ దిమ్మరగా వెళ్ళిపోయి దేశం నుంచి నెట్టివేయబడ్డాడు. మూడోదిగా ఒక పూట కూటి కొరకు ఏశావు ఏమయ్యాడు? తన జ్యేష్ఠత్వ హక్కును అమ్ముకున్నాడు. నాలుగోదిగా మనం చూస్తే చూడండి, యెహోషువ గ్రంథము, యెహోషువ 7వ అధ్యాయము. ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఆ వ్యక్తి కూడా చూడండి, యెహోషువ గ్రంథం 7వ అధ్యాయము, యెహోషువ 7:24 వచనం దయచేద్దాం.
తరువాత యెహోషువయు ఇశ్రాయేలీయులందరును జెరహు కుమారుడునైన ఆకానును ఆ వెండిని, ఆ పై వస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను,
తరువాత యెహోషువాయు ఇజ్రాయిలందరూ జెరహు కుమారుడైన ఆకానును ఆ వెండిని, ఆ పై వస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వానికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలోనికి తీసుకుని వచ్చిరి.
కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వానికి కలిగిన సమస్తమును పట్టు ఆకోరు లోయలోనికి తీసుకొని వచ్చిరి. అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మును బాధపరచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచుననగా ఇశ్రాయేలీయులందరూ వానిని రాళ్లతో చావగొట్టిరి.
అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచుననగా ఇజ్రాయేలందరూ వానిని రాళ్లతో చావగొట్టిరి. వారిని రాళ్లతో కొట్టిన తరువాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉండెను, అది నేటి వరకు ఉన్నది. అలా అప్పుడు యెహోవా కోపోద్రేకం విడిచిన వాడై మల్లుకొనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు. ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఎవరు? ఆకాను అనే వ్యక్తి, భయంకరమైన వ్యక్తి. అలా శపితమైన వాటిని ఏం చేశాడు? తీసుకున్నాడు. శపితమైన వాటిని తీసుకుని దొంగలించి ఆ డేరా మధ్యలో ఏం చేసి పాతి పెట్టాడు, గుంతతో పాతి పెట్టాడు. ప్రియదేని బిడ్డ, దేవునికి తెలియదు అసలు. దేవునికి కన్ను గప్పి ఎవరైనా చేయగలరా? ఎవ్వరు చేయగలరు, ఏమి చేయలేం. దేవుడు అన్నీ చూస్తున్నాడు, ఆయన కళ్ళు మన మీద ఉన్నాయి. ఇక్కడ ఆకాను అనుకున్నాడు, కొంచెం కదా నేను ఎండను కొంచెం షీనారు వస్త్రం తీసుకుందాం, ఇది తీసుకుంటే ఏమవుతుంది అనుకున్నాడు. ఎవరు? ఆకాను. అనుకొని ఏం చేస్తాడు తెలుసు? దాని దగ్గర వెళ్ళి తీసుకుని మెల్లగా ఎవరికి తెలియకుండా ఆ షీనారు వస్త్రాన్ని కొంచెం వెండింది, కొంచెం బంగారం తీసుకొని వచ్చి ఏం చేశాడంట, తను దాచిపెట్టుకొని భూమి తవ్వి ఏం చేశాడంట, ఆ డేరా కింద పాతి పెట్టాడు. అప్పుడు వారికి ఇజ్రాయెల్ ప్రజలు ఓటమి పాలయ్యారు, ఓడిపోయారు. ఎందుకు అని ఓడిపోయారు? ఎప్పుడు వారు గెలిచేవారే. ఎవరు వారి మీదకి వచ్చినా, ఇజ్రాయెల్ మీదకి వచ్చినా ఇజ్రాయెల్ ఖచ్చితంగా గెలుస్తారు. ఎందుకు ఈసారి ఓడిపోయారు?
ఎందుకు ఓడిపోయారని తెలిస్తే ప్రభు వారితో అంటున్నారు, మీలో ఒక వ్యక్తి నన్ను ఏం చేసి మోసపరిచారు, శపితమైన వాటిని తీసుకున్నారు, శపితమైన వాటిని దొంగలించాడు. హల్లెలూయా. అప్పుడు యెహోషువ వెళ్ళి అడుగుతున్నాడు, ఎవరు? హల్లెలూయా. యెహోషువకు చెప్పాడు. యెహోషువతో దేవుడు అంటున్నాడు, మీ మందలో ఒక వ్యక్తి ఏం చేశాడు, ఆ షీనారు వస్త్రాన్ని కొంచెం వెండి తీసుకొని దొంగలించి ఆ డేరా కింద పాతి పెట్టారు. అందువలనే ఇజ్రాయెల్ ప్రజలు ఏమయ్యారు? ఓడిపోయారు. ఎప్పుడు వాళ్ళు ఓడిపోయేవారు కాదు, కానీ ఈ వ్యక్తి, ఒక్క వ్యక్తి వల్ల ఆ మొత్తం రాజ్యం ఏమైంది? ఇజ్రాయెల్ ఓడిపోయారు. అప్పుడు ఆకాను ఏం చేస్తాడో తెలుసా? ఇక్కడ చూడండి 21వ వచనం చూడండి, 21వ వచనం.
దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు వస్త్రమును 200 తులముల వెండిని 50 తులముల
50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని, అదిగో నా డేరా మధ్య అది భూమిలో దాచబడి ఉన్నది, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొని.
నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రిందనున్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను.
ఎవరు? ఆకాను. ఇజ్రాయెల్ ప్రజలు ఓడిపోయారు. ఈ వ్యక్తి ఆకాను వల్ల, ఆకాను చేసిన తప్పిదం వల్ల ఇజ్రాయెల్ ప్రజలు ఏమైనా ఓడిపోయారు. ఎప్పుడైతే యెహోషువ వారు చెప్పాడో ఇక్కడ ఆకాను ఒప్పుకుంటున్నాడు, నేను నిజమే, నేను కొంచెము షీనారు వస్త్రం తీసుకున్నాను, 2 తులాల వెండిని తీసుకున్నాను, ఒక బంగారు కమ్మిని తీసుకొని నేనేం చేసిన మనసులో చూశాను, ఆశించాను, వాటిని తీసుకుని దొంగలించి భూమిలో పాతి పెట్టాను ఒప్పుకున్నాడు. ఎవరు? ఆకాను. ఒప్పుకున్న తర్వాత అప్పుడు యెహోషువ దూతలు పంపగా వారు ఆ డేరా మధ్యకు వద్దకు పరిగెత్తి చూసినప్పుడు అది డేరాలో దాచబడి ఉన్నది. హల్లెలూయా. అందుకే కాబట్టి వారు డేరా మధ్య నుండి వాటిని తీసుకుని యెహోషువ యొద్దకును ఇజ్రాయేలు యొద్దకును తెచ్చి యెహోవా సన్నిధిని ఉంచిరి. దొంగలించబడిన ఆ షీనారు వస్త్రము, కొంచెం వెండిని కొంచెం బంగారం తీసుకొని వచ్చి యెహోవా సన్నిధిని ఉంచిరి. తరువాత యెహోషువ ఇజ్రాయేల్ అందరూ కుమారుడు ఆకాను ఆ వెండిని, ఆ వస్త్రం, బంగారు కమ్మిని, ఆకాను కుమారులను చూడండి, ఎంత ఈ ఒక్క వ్యక్తి వల్ల మొత్తం కుటుంబం సర్వనాశనం అయిపోయింది. ప్రియదేని బిడ్డ, ఈ యొక్క వ్యక్తి, ఒక్క వ్యక్తి వల్ల వాళ్ళ జనరేషన్, వారి కుటుంబం అంతా కూడా ఏమైపోయింది? వారి కుటుంబం అంతా పతనమైంది ప్రియదేని బిడ్డ. అంత మాత్రమే కాదు, యెహోషువ ఇజ్రాయేల్ అందరు జెరహు కుమారుడైన ఆకానును, ఆ వెండిని, ఆ పై వస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వానికి కలిగిన సమస్తమును పట్టుకుని ఆకోరు లోయలోనికి తీసుకుని వచ్చిరి. ఒక వ్యక్తి తప్పు చేస్తే ఆ కుటుంబానికి అంతా ఏమొచ్చింది? శాపం. అలా ఎంత భయంకరమైన విషయం. అన్నిటినీ పోగొట్టుకున్నాడు. ఆయన ఒక్కడే కాదు కానీ కుటుంబం అంతా ఏమయ్యారు?
ఆ శాపానికి గురయ్యారు. ఇక్కడ అంటూ 25వ వచనం అంటున్నాడు, అప్పుడు యెహోషువ నీవేళ మమ్మను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచిననగా ఇజ్రాయెల్ అందరూ వాడిని రాళ్లతో చావగొట్టిరి. నువ్వు ఎందుకు మమ్మల్ని బాధ పెట్టావు? హల్లెలూయా. ఇక్కడ యెహోషువ అంటూ ఎందుకు బాధ పెట్టావు ఆకాను, నేడు యెహోవా నిన్ను బాధపరచిననగా అక్కడున్న ఇజ్రాయెల్ అందరూ అతన్ని వారందరిని ఏం చేశాడంట, రాళ్లతో చావగొట్టారు, రాళ్లతో కొట్టి చంపేశారు వారందరినీ. హల్లెలూయా. అంత మాత్రం అప్పుడు కూడా దేవుని కోపం పోలేదు. ఇంకా అంటున్నాడు, వారిని రాళ్లతో కొట్టిన తర్వాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసి చంపడమే కాదు, అప్పుడు కూడా కోపం పోలేదు. వారందరినీ అగ్ని చేత కాల్చి వేసి వారందరి కుప్పగా వాళ్ళ మీద పెద్ద రాళ్ళను ఏం చేశారంట, కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఇప్పటి వరకు ఉంది. అందుకే ఆ లోయని ఏమని పిలిచారంటే ఆకోరు లోయ. ఆకోరు లోయ అనగా ఏంటి? బాధ లోయ. ఎంత బాధ కదా. ఆ ఆకాను చేసిన తప్పిదాన్ని బట్టి వారి కుటుంబ సభ్యులందరూ ఏమయ్యారు? చనిపోయారు. ప్రియదేని బిడ్డ, అగ్ని చేత కాల్చబడ్డారు. వాళ్ళందరి మీద రాళ్ళ పెద్ద కుప్ప వేశారు. హల్లెలూయా. ఎంత బాధాకరమైన విషయం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ వ్యక్తి చేసిన తప్పును దోపుడు సొమ్మును ఏం చేశాడంట? ఆశించాడు. ఈరోజు చాలా జాగ్రత్త, నువ్వు ఆశించే మనసు ఒకవేళ ఉంటే తీసివేసుకునే మనసు. ఇక్కడ ఆకాను కూడా ఏం పెద్ద పెద్ద కేజీలు కేజీలు బంగారు తీసుకోలేదు, కేజీలు కేజీలు వెండి, లేకపోతే చాలా షీనారు వస్త్రాలు తీసుకోలేదు. ఒక్క షీనారు వస్త్రము, 2 తులాల వెండి, ఒక బంగారు కమ్మి. కమ్మి అంటే ఏంది? ముక్కు పుడక కదా, ఎంత ఉంటుందండి? అది తీసుకున్నాడు, ఆశించాడు, దొంగలించాడు. ఇంకా దాన్ని పెట్టుకోలే, ఏం చేయాలి, పక్కన పెట్టుకున్నాడు, దొంగలించుకొని దాచిపెట్టుకున్నాడు. వెంటనే దేవుని యొక్క కోపం అతని మీద వచ్చేసింది. అతను అందరు రాళ్ళతో కొట్టి చంపేస్తారు. ప్రియదేవుని బిడ్డ, నిజంగా ఎంత భయంకరమైన విషయం. ఆ వ్యక్తి తప్పిదం వల్ల దోపుడు సొమ్మును ఏం చేశాడు? ఆకాను ఆశించాడు. దానికి పర్యవసానంగా అతని కుటుంబం అంతా కూడా ఏమయ్యారు? శాపాన్ని కొని తెచ్చుకున్నారు, అన్నిటినీ పోగొట్టుకున్నారు. ప్రియదేవుని, ఒక అద్భుతమైన వ్యక్తిగా ఉన్న ఆకాను జీవితంలో ఇంత భయంకరమైన విషయం, ఇంత భయంకరమైన పరిస్థితి సంభవించడానికి కారణం ఆశించాడు. ఏం చేశాడు? దోపుడు సొమ్మును ఆ శపితమైన వాటిని ఆశించాడు. దేవుడు అన్నాడు, మీరు ముట్టద్దండి, వాటిని చూడద్దండి, ముట్టద్దండి అని అన్నాడు. అంతే, దాని మీద వీరు ఏం చేశారంట? ఆకాను తీసుకున్నాడు. హల్లెలూయా. ఒకటి ప్రియ దేవుని బిడ్డ, ఐదవదిగా మనం చూసినట్లు చూద్దాం. ఐదవదిగా ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయము, ఎస్తేరు 1వ అధ్యాయం 11, 12వ వచనం. ఇక్కడ కూడా ఒక వ్యక్తి కనబడుతుంది. ఎవరు చెప్పగలరా?
1వ అధ్యాయం 11, 12 చెప్పండి. వస్తి, వెరీ గుడ్. వస్తి ఈమె కూడా ఏం చేసింది? అన్నీ పోగొట్టుకుంది. హల్లెలూయా. ఒక రాజు భార్యగా ఉన్న వస్తి, చదవండి 11వ అధ్యాయం, 1వ అధ్యాయం 11, 12 వచ్చు.
రాజైన అహష్వేరోషు ఎదుట
రాజు అయిన అహష్వేరోషు ఎదుట ఉపచారము చేయు.
ఉపచారము చేయు మెహూమాను, జిప్తి హర్బోనా,
11, 12.
బిగ్తా, అబక్తా, జేతారు, కర్కసు అను ఏడుగురు నపుంసులకు ఆజ్ఞాపించెను.
అను ఏడుగురు నపహంసులకు ఆజ్ఞాపించెను.
ఆమె సౌందర్యవతి రాణి అయిన వష్తి నపుంసకుల చేత ఇయ్యబడిన రాజాజ్ఞ ప్రకారము
ఆమె సౌందర్యవతి రాణి అయిన వస్తి నపకంసముల చేత రాజాజ్ఞ ప్రకారము వచ్చుటకు ఒప్పకపోగా రాజు మిగుల కోపపడి అతని కోపము రగులు కొనెను.
వచ్చుటకు ఒప్పకపోగా రాజు మికుల కోపగించెను. అతని కోపము రగులుకొనెను. విధిని రాజాది ధర్మమును
17వ వచనం, 17వ వచనం.
ఏలయనగా రాజైన అహష్వేరోషు తన రాణి అయిన వష్తిని తన సన్నిధికి పిలుచుకొని
ఏలైనగా రాజైన అహష్వేరోషు తన రాణి అయిన వస్తీని తన సన్నిధిని పిలుచుకొని రావల్లని ఆజ్ఞాపించగా ఆమె రాలేదను సంగతి బయలు పడగానే స్త్రీలందరూ దాని విని ముఖము ఎదుటనే
రావలెనని ఆజ్ఞాపింపగా ఆమె రాలేదను సంగతి బయలుపడగానే స్త్రీలందరూ దాని విని ముఖము ఎదుటనే తమ పురుషులను తిరస్కారము
తమ పురుషులను తిరస్కారము చేయుదురు.
చేయుదురు. మరియు పారసీకుల యొక్కయు మాదీయుల యొక్కయు న్యాయకపత్వులు రాణి చేసిన దానిని సమాచారము విని రాణి పలుకునట్లు ఈ దినమందు రాజు యొక్క అధిపతులందరితో పలుకుదురు.
మరియు పారసీకుల యొక్కయు మాదీకుల యొక్కయు సమాచారం విని రాణి పలుకున్నట్లు ఈ దినమందు రాజు యొక్క అధిపతులందరితో పలుకుదు. చాలా ఇక్కడ మనం చూస్తే ఇక్కడ వస్తి అని కనబడుతుంది. అహష్వేరోషు రాజు యొక్క భార్య వస్తి చాలా అందగత్తె, సుందర, చాలా అందంగా ఉంటుంది. అందాన్ని చూపించడానికి రాజు అందరితో విందు చేసుకుంటున్నాడు. అయితే ఒక మెసేజ్ పాస్ చేశాడు. ఎవరి దగ్గర? వస్తి దగ్గరికి పంపించి నువ్వు వెంటనే రావాలి, రాజు ఎదురుకు రావాలి అన్నప్పుడు వస్తి ఏం చేసింది తెలుసా? డిస్ఒబీడియన్స్ చూపించి, అంటే అవిధేయత చూపించింది. రాజు పిలిచాడు, అందరి ఎదుట అతను రమ్మని పిలిస్తే వస్తి ఏంజల్ రావాలి. ఒక రాణిగా విధేయత, రాజుకు విధేయత కలిగిన ఒక భార్యగా ఏం చేయాలి? అతని మాటకు విధేయత చూపించాలి, రావాలి, అతను పిలిచిన చోటు రావాలి. కానీ వస్తి ఏం చేసి తెలుసా? చాలా గర్వంతో విధేయత చూపించకుండా ఏం చేసింది తెలుసా? నేను ఆయన పిలిస్తే రావాలా, ఇక్కడ కూడా మేము ఒక ఫంక్షన్ పార్టీ చేసుకుంటున్నాం, స్త్రీలందరూ కలిసి ఒక ఫంక్షన్ చేసుకుంటున్నాం, ఒక విందు మేము కూడా ఒక విందు చేసుకుంటున్నాం, కాబట్టి నేను రాను, రాజు పిలిచినా నేను రాను అని ఏం చేసింది చెప్పేసింది. ఎప్పుడైతే అవిధేయత చూపించిందో రాజు చాలా అందరి ఎదుట చాలా సిగ్గుపడ్డాడు. ఎందుకంటే రాజు చెప్తే ఆ రోజులో రాజు మా శాసనం ఎలాంటిది, ఖచ్చితంగా రాజు మాటను వినాలంతే.
హల్లెలూయా. దానికి ఒకవేళ వినకపోతే పర్యవసానం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ రాజు చెప్తే రాణి రాలేదు, తన భార్య రాణి రాలేదని ఏమి చాలా కోపం వచ్చింది. ఎవరికి? రాజుకి కోపం వచ్చేసింది. ఇంకేం చేయాలి తెలుసా? ఆమె యొక్క అవిధేయత వల్ల ఆయన ఏం చేసింది, ఒక రాణిగా ఉండవలసిన వస్తి ఆ స్థితిని ఆశీర్వాదాలు పోగొట్టుకుంది ప్రియదేవుని బిడ్డ. ఇంకా రాజు చాలా కోపం, అక్కడున్న స్త్రీలు, అక్కడున్న మంత్రులు, రాజులు అందరూ కూడా మీ భార్యనే ఇట్లా ఎదురు తిరుగుతుంటే ఈ మాట వినకపోతే రేపొద్దున మా భార్యలు కూడా మాట వినరు, మా భార్యలు కూడా మా మాటలు వినరు అని వారు ఏం చేశారంటే మాట్లాడుతున్నప్పుడు రాజుకు చాలా బాధ వేసి కోపం వచ్చేసింది. ఇంకా వస్తీని ఏం చేశారు, రాజ కిరీటాన్ని తీసివేసుకున్నారు ప్రియదేవుని బిడ్డ. దానికి ఏంటి అంటే వస్తి రాజు యొక్క మాటకు విధేయత చూపకుండా ఆజ్ఞను అతిక్రమించింది కాబట్టి వస్తి రాణి సింహాసనం మీద నుండి ఆ వస్తిని ఏం చేశారు, వెళ్ళగొట్టారు. ఈమెకున్న భయంకర మనసు అంటే అవిధేయత. ఒకవేళ ఆ విధేయత కలిగి రాజు మాట వినింటే ఖచ్చితంగా ఇంకా దేవుడు ఇంకా రాజు ఆమె గొప్పగా ఉంచేవాడు. కానీ రాజు మాట వినకుండా ఏం చేసింది, రాజు మాటకు ధిక్కరించి అవిధేయత చూపించి ఆమె రాకుండా అక్కడే ఉంది. అందుకే రాజు ఏం చేశాడు, వస్తిని ఆ రాణి సింహాసనం నుంచి ఆమెను ఏం చేశాడు, పంపించేశాడు. ఇంకో స్త్రీని ఆ రాజు సింహాసనం మీద కూర్చోబెట్టాడు. హల్లెలూయా. ఎస్తేర్ని కూర్చోబెట్టాడు. హల్లెలూయా. ఇక్కడ ఈ వస్తి ఏం చేసింది, పోగొట్టుకు తన అవిధేయత వల్ల అంత అద్భుతమైన స్థితిని ఆశీర్వాదాలు పోగొట్టుకుంది. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, మనకున్న కొన్నిసార్లు మన అవిధేయత వల్ల ఎన్నో ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నామేమో. హల్లెలూయా. రాజు చెప్పిన మాటకు లోబడి ఉంటే వస్తిని ఇంకా గొప్పగా రాజు ఇంకా గొప్పగా దీవించేవాడు, గొప్ప స్థితిలో ఉంచేవాడు. కానీ రాజు మాటను ధిక్కరించింది, అవిధేయత చూపించింది కాబట్టే వస్తిని ఆ రాణి సింహాసనం నుండి బయటకు నెట్టివేశాడు. అందరు చూస్తుండగా రాజు విందు చేస్తున్నాడు, మంత్రులు, రాజులు, సైన్యాలు అందరూ ఉన్నారు. అందరి ముందు రాణి పిలువమని పంపిస్తే ఒక మెసేజ్ పాస్ చేస్తే రాణి ఆ మాటకు ఏం చేసి ధిక్కరించి, మేము కూడా చేస్తున్నాం, మేము కూడా ఒక పార్టీ చేస్తున్నాం, స్త్రీలు అందరూ కలిసి చేస్తున్నాం మేము, కాబట్టి మేము చాలా బిజీగా ఉన్నాం, నేను రాలేని చెప్పు అని చెప్పేసింది. మీరు పిలిస్తే మేము రావాలా అన్నట్టుగా గర్వంతో ఏం చేసి రాజు దగ్గర వెళ్ళకుండా ఏం చేసింది, అక్కడే ఉంది. పర్యవస్థానంగా ఆమె ఏం చేసింది, రాణి సింహాసనాన్ని ఏం చేసుకుంది, ఆమె పోగొట్టుకుంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు పోగొట్టుకోవడానికి కారణం ఏంటంటే అవిధేయత, లోబడే మనసు లేకుండా కొన్నిసార్లు మనం జీవిస్తూ ఉంటాం.
హల్లెలూయా. వారు చెప్తే నేను చేయాలా? తల్లిదండ్రులు చెప్తుంటారు పిల్లలకి, ఒక పని చేస్తారు, ఈ పని చేస్తారు అంటే కొన్నిసార్లు పిల్లలు వినరు మాట. నువ్వు చెప్తే నేను వినాలా, నువ్వు చెప్తే నేను వెళ్ళాలా, నువ్వు చెప్పిన సబ్జెక్ట్ని తీసుకోవాలా, నువ్వు చెప్పిన కోర్స్ నేను తీసుకోవాలి. ఇలాంటి గర్వముతో అవిధేయతతో కూడిన జీవితాన్ని ఈరోజు చాలామంది జీవిస్తున్నారు దేవుని బిడ్డ. అందుకే ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారు, దీవెనలు పోగొట్టుకుంటున్నారు. ఇక్కడ వస్తి కూడా అంత పెద్ద రాణి కదా, అంత పెద్ద రాణి ఆ అద్భుతమైన సింహాసనాన్ని ఏం చేసింది? పోగొట్టుకుంది. ఆమె యొక్క బిహేవియర్ని బట్టి, ఆ అవిధేయతను బట్టి ఏం చేసి రాణి సింహాసనాన్ని ఉండకుండా పోగొట్టుకుంది ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మన నిజంగా మనం విధేయత కలిగి ఎప్పుడైతే జీవిస్తామో, విధేయత కలిగి దేవునికి ఇష్టానుసారంగా పెద్దలు చెప్పిన మాట, సేవకులు చెప్పిన మాట, లేకపోతే మీ తల్లిదండ్రులు చెప్పిన మాటలకు విని ఎప్పుడైతే లోబడతామో నిజంగా ఆశీర్వాదాలు మన మీదకి వస్తాయి, దీవెనలు మన మీదకి వస్తాయి, దేవుని యొక్క అద్భుతమైన శక్తి మన మీదకి, దేవుని యొక్క అద్భుతమైన దీవెనలు మన మీద దేవుడు కుమ్మరిస్తాడు. హల్లెలూయా. ఎన్నోసార్లు దేవుని మాటలు మాట్లాడుతుంటే ఆ మాటలు మేము వినం, దేవుని మాటల ప్రకారం జీవించం. హల్లెలూయా. అందుకే కొన్నిసార్లు నష్టాలు, కష్టాలు, బాధలు, కరువు, కాటకాలు, రోగాలు, బలహీనత ఇవన్నీ సంభవిస్తుంటాయి. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నా, నువ్వు పోగొట్టుకునే స్థితిలో నువ్వు ఉండకూడదు. ఇక్కడ వస్తీ పోగొట్టుకుంది. హల్లెలూయా. ఏం చేసింది? వస్తీ పోగొట్టుకుంది. ఆ రాణి సింహాసనం మీద ఉన్న అధికారాన్ని ఏం చేసిందామె? అవిధేయత వల్ల పోగొట్టుకుంది, ఆశీర్వాదాలు పోగొట్టుకుంది ప్రియదేవుని. ఈరోజు ప్రియదేవుని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా ఆదాము అవ్వలు ఏం చేశారు? ఆజ్ఞ అతిక్రమించి ఆ ఏదేను వనంలో నుంచి వారు ఏమయ్యారు? నెట్టివేయబడ్డారు, గెంటి వేయబడ్డారు, ఆశీర్వాదాలు పోగొట్టుకున్నారు. రెండోదిగా మనం చూస్తే కయీను పోగొట్టుకున్నాడు, కోపంతో ఉన్నాడు, అలా ముఖమంతా చిన్నబుచ్చుకొని కోపంతో ఉన్నాడు. చివరికి ఏమయ్యాడు? దేశ దిమ్మరిగా అయిపోయాడు. అలా మూడోదిగా ఏశావు ఒక పూట కూటి కొరకు ఏమయ్యాడు? జ్యేష్ఠత్వ హక్కును అమ్ముకున్నాడు, భ్రష్టుడైపోయాడు. నాలుగోదిగా మనం చూస్తే ఆకాను దోపుడు సొమ్ము మీద ఏమయ్యాడు? కన్ను వేశాడు, ఆశించాడు, చూశాడు, ఆశించాడు. ఏమయ్యాడు? అతను మాత్రమే కాదు, అతని బంధువులు, రక్త సంబంధం అందరూ కూడా ఏమయ్యారు? చంపివేయబడ్డారు. శాపం వారి మీద దిగి వచ్చింది ప్రియదేని బిడ్డ. ఐదవదిగా చివరి వస్తి డిస్ఒబీడియన్స్, అవిధేయత వల్ల ఆమె ఏం చేసుకుంది? పోగొట్టుకుంది, ఆశీర్వాదాలు పోగొట్టుకుంది. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు పోగొట్టుకునే మనసు మనలో చాలామందికి ఉంది. మనకున్న గర్వాన్ని బట్టి, మనకున్న ఆ మనసును బట్టి దేవునికి అయిష్టం లేని పనులు చేస్తుంటాం కాబట్టి ఆశీర్వాదాలను పోగొట్టుకుంటుంటాం. అందుకే ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, దేవుడు ఎల్లప్పుడూ నిన్ను ఆశీర్వదించే వారిగానే ఉంచుతాను. ఎప్పుడు నువ్వు అప్పు తీసుకునే వానిగా లేకపోతే అప్పు తీసుకునే వానిగా దేవుడు ఎప్పుడు పెట్టాడు ప్రియదేని బిడ్డ. ఎప్పుడు మళ్ళీ అప్పు ఇచ్చేవాడుగానే పెడతాడు. సర్వయుగములలో సజీవుడవైన దేవుడు అయ్యా, మీకు వందనాలు.
మీరు మమ్మల్ని ఎంతగానో ఆశీర్వదించినా కొన్నిసార్లు ఆశీర్వాదాలు పోగొట్టుకునే స్థితిలో మేము ఉన్నామేమో, అందుకే మాతో మీరు మాట్లాడారయ్యా. కొంత భక్తుల ముందు మా ముందు పెట్టి మీరు మాట్లాడారయ్యా, మీకు వందనాలు తండ్రి. మేము ఆ విధంగా కాకుండా మీ ఆశీర్వాదాలు పోగొట్టుకోకుండా, మీ దీవెనలు పోగొట్టుకోకుండా మేము జీవించడానికి మాకు సాయం దయచేయండి అయ్యా. మీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలు అన్నీ మేము ప్రతి ఆశీర్వాదం పొందుకోవాలయ్యా. మీ దగ్గర నుంచి వచ్చే ప్రతి దీవెన మేము పొందుకోవాలి నాయన. అలాంటి కృపను మా అందరికీ అనుగ్రహించండి. మీ కృప చూపించి వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరు మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మీ సన్ని చేత ప్రతి ఒక్క బిడ్డ నింపి నడిపించండి. ఆత్మానుసారంగా మీరు మా మధ్యలో మీరు ఉన్నారయ్యా, మీకు వందనాలు తండ్రి, మీకు వందనాలు నాయన. మీ కృప చూపించండి. ప్రతి బిడ్డను పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించి వారికి కావాల్సిన ఆశీర్వాదాలు యేసు నామములో విడుదల చేస్తున్నాం, దీవెనలు యేసు నామములో విడుదల చేస్తున్నామయ్యా. మీ కృప చూపించండి. మీ అద్భుతమైన మీ సన్ని చేత బిడ్డలు నింపి నడిపించమని వచ్చిన ప్రతి బిడ్డను మరొకసారి దీవించండి. లైవ్లో వీక్షణ వరకు మీ సన్నిధించండి, మీ కాపుదలను అనుగ్రహించండి. ప్రార్థన అవసరాలు కోరిన ప్రతి ఒక్క ప్రార్థన చేస్తూ అవసరాల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. మీ కృప చూపించండి. మీ కార్యాన్ని మీరు జరిగించు, వెళ్తుండే వెళ్తూ మీరు సన్నిధించమని గొప్పదే మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.